అర్హత లేకున్నా పదిహేను వేల రూపాయల పెన్షన్ ఎలా పొందుతున్నారు అనే విషయాన్ని స్పష్టంగా ఈ యొక్క వీడియోలో తెలియజేయబోతున్నాను. రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరూ కూడా వినండి, రాష్ట్ర ప్రజలు వినండి, రాష్ట్ర అధికారులు తప్పనిసరిగా ఈ యొక్క విషయాలను వినవలసిన అవసరం ఉంది. దీనికి ఈ యొక్క మెడికల్ పెన్షన్లు జీవో రెండు వేల ఇరవై ఒకట ఒకటిన వచ్చింది. ఈ యొక్క మెడికల్ పెన్షన్లు విషయం పైన మొట్టమొదటిగా ఈ జీవో ఎవరికి తెలుసు అంటే మెడికల్ అధికారులకు, మెడికల్ సిబ్బందికి, ఏఎన్ఎంలకు, ఆశా వర్కర్లకు ఈ పదిహేను వం పదిహేను వేల రూపాయల జీవో అంటే మెడికల్ పెన్షన్కి సంబంధించి తొమ్మిది వ్యాధులకు సంబంధించిన కొంతమందికి ఆర్థిక సహాయము అందిద్దాము అనేసి ఆనాటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆలోచించడంతో ఈ తొమ్మిది మంది వ్యాధులు గలవారు ఎవరున్నారో గమనించండి అని ఏఎన్ఎంలకు ఆదేశాలు జారీ చేయడంతో వారు ఇచ్చిన డేటాబేస్ ప్రకారంగా కంప్యూటర్ డిఎంహెచ్ఓ ఏ ప్రతి జిల్లా డిఎంహెచ్ఓ పరిధిలో ఈ యొక్క పెన్షన్లకు అప్లై చేయడం జరిగింది. ఆనాడే ఈ యొక్క డిఎంహెచ్ఓ పెన్షన్లోనికి అనేక మంది అనర్హులు చేర్చబడ్డారు. అంటే దానిపైన జీవో పైన స్పష్టత అధికారులకు లేకపోవడంతో సరైన నిబంధనలతో ఆ యొక్క పెన్షన్లకి కావలసిన అర్హులను గుర్తించకపోవడంతో ఈ యొక్క పరిస్థితి ఏర్పాటు చేయడం జరిగింది. జనవరి రెండు వేల ఇరవై ఒకటి జనవరి మొదటి మొదటి పెన్షన్లు విడుదల కావడం జరిగింది. అనంతరము ఈ యొక్క ప్రతి నెల కూడా ఈ యొక్క పెన్షన్లకి అప్లై చేసుకొని ఆ నెల ఇరవై ఒకటో తేదీ ఇరవై ఐదో తేదీలో లోగా పెన్షన్లు రిలీజ్ అయిపోయే పరిస్థితి కూడా ఉండేది. కాబట్టి ఎక్కువ మంది దీనిపైన ఆశ కలిగి పదిహేను ఐదు వేల రూపాయల పెన్షన్ వస్తుంది కదా, కాబట్టి మనం అప్లై చేసుకుంటే బాగుంటుంది అనేది దీంట్లో కొన్ని లోపాలు ఈ యొక్క అప్లైకి ఈ యొక్క అప్లై చేసే విషయంలో సిస్టంలో ఉన్న కొన్ని లోపాలను ఆ దినాల్లో డిఎంహెచ్ఓ పని డిఎంహెచ్ఓ ఆఫీసులో పనిచేస్తున్న కంప్యూటర్ ఆపరేటర్లు కనుగొనడంతో ఆ లోపాన్ని బట్టి వాళ్ళకి లం వారు లంచానికి మొగ్గు చూపి అనేక మంది అనర్హులను కూడా ఈ యొక్క మెడికల్ పెన్షన్లోనికి చేర్చడం జరిగింది. దీనికి ప్రధానమైన కారణం మెడికల్ అధికారులకు సరైన అవగాహన లేకపోవడం, దానితో కంప్యూటర్ ఆపరేటర్లు అదే అవకాశాన్ని ఉపయోగించుకొని అనారు ఎవరినైతే ఏంటి ప్రభుత్వం కదా డబ్బు ఇస్తుంది, మన చేతిలో ఉన్న డబ్బు కాదు కదా, మనకు వచ్చింది మనకు వస్తుంది కదా అనేసి ఆలోచనతోటి కంప్యూటర్ ఆపరేటర్లు వాళ్ళకి ఇష్టం వచ్చినవన్నీ కూడా అప్లోడ్ చేయడంతో చాలా వరకు అనర్హులని ఎక్కువగా చేర్చడం జరిగింది. నిజంగా ఆనాటి దినాల్లో వచ్చిన ప్రతి అప్లికేషన్ను కూడా ఈనాటి ప్రభుత్వం ఈ యొక్క మొదటి అప్లికేషన్ డి మెడికల్ పెన్షన్కి సంబంధించిన మొదటి అప్లికేషను ఏ జిల్లా నుంచి వచ్చిందో అన్ని జిల్లాల్లో ఉన్న డిఎంహెచ్ఓ ఆఫీసులో కూడా తప్పనిసరిగా అప్లికేషన్లు ఉండాలి. ఆ అప్లికేషన్లన్నింటినీ కూడా ప్రభుత్వం ఈనాటి ప్రభుత్వం పరిశీలన చేసి మొదటి అప్లికేషన్ నుంచి చివరి అప్లికేషన్ వరకు అన్నీ వెరిఫికేషన్ చేయాలి. అప్లికేషన్లు ఎక్కడ దొరుకుతాయి అన్నది సందేశం చించవలసిన అవసరం లేదు. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండులో ఈ యొక్క మెడికల్ పెన్షన్ల పైన అనర్హులను గుర్తించండి అనేసి ఒక సర్వే నిర్వహించడం జరిగింది. ఆ స ఆ మెమో గురించి కూడా ప్రభుత్వ ప్రతి పిహెచ్సి పరిధిలో ఉన్న నోడల్ అధికారులకు కూడా ఏ విధమైన అవగాహన లేకపోవడం వల్ల అనేకమైన తప్పులు, వాళ్ళకి అవసరం వచ్చిన వాళ్ళని ఉంచారు, అవసరం లేని వాళ్ళని తీసేశారు. సరైన వెరిఫికేషన్ చేయకుండా నివేదికలను సమర్పించడం ద్వారా చాలా చాలా వరకు అర్హులైన వారే అనర్హులుగా గుర్తించడం జరిగింది. అనర్హులు ఇప్పటి వరకు పెన్షన్లు పొందుతూనే ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి, రాష్ట్ర ప్రభుత్వం గమనించాలి. ఆ ప్రతి అప్లికేషన్ కూడా ప్రతి సచివాలయంలో తప్పనిసరిగా ఉండాలనేది ఒక నిబంధన ఏర్పాటు చేయడం జరిగింది సర్వేలో. ఇప్పటి వరకు ఎవరైతే ఆ యొక్క మెడికల్ పెన్షన్లు పొందుకుంటున్నారో వారి అప్లికేషను సచివాలయంలో ఒక ఒక అప్లికేషను, పిహెచ్సిలో ఒక అప్లికేషను, డిఎంహెచ్ఓలో ఒక అప్లికేషను ఉండాలి తప్పనిసరిగా. ఆ డిఎంహెచ్ఓ పెన్షన్లు పొందుతున్న వారి యొక్క డేటాబేస్ అనేది ప్రతి సచివాలయంలో కూడా ఒక్కొక్క షర్టు కంపల్సరీగా ఉంటుంది. అట్లాగే పిహెచ్సిలో కూడా ఆ పిహెచ్సిల పరిధిలో ఎంతమంది అయితే ఈ డిఎంహెచ్ఓ పెన్షన్ పొందుతున్నారో వారి యొక్క అప్లికేషన్ డిఎంహెచ్ ఆ పిహెచ్సి పరిధిలో ఒక సెట్టు కంపల్సరీగా ఉండాలి. అట్లాగే డిఎంహెచ్ఓ పరిధిలో ఈ జిల్లా మొత్తం ఆ జిల్లాకు సంబంధించి మొత్తం డిఎంహెచ్ఓ పెన్షన్లు పొందుతున్న అప్లికేషన్లు అన్నీ కూడా తప్పనిసరిగా ఉండాలి. మొదటి అప్లికేషన్ నుంచి చివరి అప్లికేషన్ వరకు ప్రతి అప్లికేషన్ కూడా ఉండాలి. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న ఈ యొక్క పదిహేను వేల పెన్షన్ ఈరోజు కూటమి ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి ఎట్లా సర్వే చేయాలి? ప్రతి ఇంటికి వెళ్ళి చూడాలా అంటే అవసరం లేదు. ఎందుకంటే డిఎంహెచ్ఓ ఆఫీస్లో ఈ యొక్క డిఎంహెచ్ఓ పెన్షన్ పొందుతున్న ప్రతి ఒక్క అప్లికేషన్ కూడా ఉంటుంది. కాబట్టి ఆ పని ఆ అప్లికేషన్లన్నింటినీ కూడా మరొకసారి పునర్పరిశీలన చేయించి ఆ యొక్క జిల్లా అధికారులతో కాకుండా వేరే జిల్లా అధికారులతో ఆ పరిశీలన చేయించి నిజంగా ఆ యొక్క అప్లికేషన్ ప్రకారంగా వాళ్ళు అర్హులా కాదా అన్నది. దీని అప్లికేషన్ ఎట్లా ఉంటుందంటే, ఒకటి సచివాలయం సిబ్బంది అంటే ఏఎన్ఎం కన్ఫర్మ్ చేసిన ఫార్మ్ ఒకటి, అట్లాగే వీళ్ళు అర్హులా కాదా అని నిర్ధారించిన సర్టిఫికేట్ ఒకటి, అట్లాగే వాళ్ళకి కావలసిన మెడికల్ అథారిటీ సర్టిఫికేటు ఒకటి, తర్వాత కార్డు సైజు ఫోటో అంటే వారి యొక్క వైకల్యాన్ని ధృవీకరించే విధానంలో ఆ వైకల్యం పూర్తి స్థాయిలో కనబడే విధానంలో ఆ అతని యొక్క వ్యాధి పూర్తి స్థాయి కనబడే విధానంలో ఒక అప్లికేషను ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా వారి దగ్గర ఉన్నాయా లేవా అన్నది సుదీర్ఘ పరిశీలన చేయవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రజాగళం సభలో ఆయన తెలియజేసిన సమాచారం పూర్తి స్థాయి వైకల్యం ఉన్నవారికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని, మెడికల్ పెన్షన్లో ఉన్నవారికే పదిహేను వేలు ఇస్తామని అక్కడ అర్థం కాదని నా యొక్క వాదన. కాబట్టి పూర్తి స్థాయి వైకల్యం అంటే ఏంటి అన్నది ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ముందస్తుగా దానిపైన సరైన జీవోని తీసుకొని రావాలి. పదిహేను వేల రూపాయల పెన్షను ఇవ్వాలనుకున్నప్పుడు మేనిఫెస్టోలో పెడుతున్న పెట్టినప్పుడు దానిపైన సరైన గైడ్లైన్స్ రాసుకొని మేనిఫెస్టోలో పెట్టవలసిన అవసరం ఉంటుంది. ఏదో నోటు మాటల ద్వారా చెప్పేయడం ద్వారా అది ఇప్పుడు మెడికల్ పెన్షన్లు ఇచ్చిన వారికే పూర్తి స్థాయి వికలాంగులు, లేకపోతే పూర్తి స్థాయి దివ్యాంగులు, పూర్తి స్థాయి అనేసి అక్కడ మెన్షన్ చేయడం జరుగుతుంది. నిజంగా పూర్తి స్థాయి దివ్యాంగులు అంటే ఎవరు అనే దానిపైన గైడ్లైన్స్ రావాలి. పూర్తి స్థాయి వైకల్యం అంటే ఏంటి అన్నది గైడ్లైన్స్ రావాలి. దానికి సంబంధించిన గైడ్లైన్సే లేకుండా పూర్తి స్థాయి వైకల్యం ఉన్న వాళ్ళకి పదిహేను వేలు ఇస్తున్నాము అని ప్రకటించడం ద్వారా ఈ యొక్క వైద్య మన రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ అధికారులు, ఆ సెక చీఫ్ సెక్రటరీ దేనిపైన దృష్టి పెట్టారు? మెడికల్ పెన్షన్ల పైన దృష్టి పెట్టారు. దాని కారణంగా మెడికల్ పెన్షన్లు అంటే పూర్తి స్థాయి వైకల్యం గలవారు అన్నది వారి యొక్క అనే ఆలోచనతో వారు జీవోని పాస్ చేశారు. నిజంగా డిఆర్డిఏ మంత్రివర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, సెర్ప్ మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాసరావు గారు, వీరు వీరు ముఖ్యంగా ఒక సమీకరణ చేసి వైద్యాధికారులతో మాట్లాడి డిఎంఏ డిఆ డిఆర్డిఏ పరిధిలో ఉన్న అధికారులతో మాట్లాడి పూర్తి స్థాయి వైకల్యము అనే దానికి ఒక నిర్వచనం తీసుకొని రాగలిగితే, నిర్వచనమే లేకుండా పెన్షన్లు ఇచ్చేస్తాను పెన్షన్లు ఇచ్చేస్తాను పదిహేను వేల రూపాయల పెన్షన్, దానికి కావాల్సిన అప్లికేషను, దానికి కావాల్సిన గైడ్ లైన్స్, దానికి కావాల్సిన డీటెయిల్సు రాష్ట్రంలో ఎవరికి కూడా తెలియకుండా పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం అంటే ఎక్కడ దానిపైన ఇప్పుడు మళ్ళీ సర్వేలు చేస్తున్నాం, పెన్షన్లు వెరిఫికేషన్ చేస్తున్నాం. ఏం పెన్షన్లు వెరిఫికేషన్ చేస్తారు? పెన్షన్లు వెరిఫికేషన్ చేయడం వలన, పేపర్ స్టేట్మెంట్లు ఇవ్వడం వలన, దీనివల్ల సమాజానికి ఏమీ కూడా ప్రయోజనం లేదు. కర కాబట్టి వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రివర్యులు డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు సరైన విధానంలో దృష్టి పెట్టి కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. శాస్త్రస్థాయిలో ఈ యొక్క మెడికల్ పెన్షన్ నిమిత్తం ఎప్పటి నుంచి అయితే అప్లికేషన్లు తీసుకుంటున్నారో మొట్టమొదటి అప్లికేషన్ నుంచి చివరి అప్లికేషన్ వరకు అన్నీ రీవెరిఫికేషన్ చేయించండి. ప్రతి ఇంటికి వెళ్ళి రీవెరిఫికేషన్ చేయవలసిన అవసరం లేదు. మన యొక్క డిఎంహెచ్ఓ, ప్రతి జిల్లా డిఎంహెచ్ఓ పరిధిలో వారికి సంబంధించిన అప్లికేషన్లు అన్నీ కూడా ఉంటాయి. గతంలో దీనిపైన వెరిఫికేషన్ చేయడం జరిగింది. గతంలో ఉన్న మంత్రులకి కూడా సరైన సమాచారం ఈ డిఎంహెచ్ఓ పరిధిలో ఉన్న అధికారులు అందించడం లేదు. చాలామంది ఆ జిల్లా నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు వెళ్ళి అడిగిన దాని గురించి సరైన సమాచారం ఆనాటి ఎమ్మెల్యేలకు కూడా ఇవ్వలేదు. కాబట్టి ఇప్పుడు కూడా దీనిపైన అన్యాక్రాంతం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి త్వరితముగా ఈ డిఎంహెచ్ఓ పెన్షన్ల గురించిన వెరిఫికేషన్ స్పష్టంగా చేసి నిజంగా ఈ వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రివర్యులు సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకోవాల్సిన అవసరం ఏంటంటే, పూర్తి స్థాయి దివ్యాంగులు అని మనం మేనిఫెస్టోలో పెట్టాం కదా, దానికి పూర్తి స్థాయి నిర్వచనము నాకే తెలియదు, మన మంత్రులకి తెలియదు, మన ఎమ్మెల్యేలకి తెలియదు. దాని గురించిన పూర్తి స్థాయి నిర్వచనము అనేది ఇవ్వండి. దానిపైన పూర్తి స్థాయి గైడ్లైన్స్ అనేది ఇవ్వండి. పూర్తి స్థాయి వికలాంగులు అంటే ఏమిటో మనం ముందు చెప్పవలసిన అవసరం ఉంటుంది. మనం అనేక విధాలుగా పూర్తి స్థాయి వికలాంగులు అంటే దేకిరే వాళ్ళు, పాకిరే వాళ్ళు, ట్రైసైకిల్ మీద ఉండేవాళ్ళు, వీల్ చైర్ మీద ఉండేవాళ్ళు, వీళ్ళు అనుకొని మనం ప్రచారం చేసాం. చాలామందికి మేము కూడా మీకు పదిహేను వేల రూపాయలు ఇస్తామనేసి ప్రకటించాం. అయితే వాళ్ళకి అందించలేకపోయాం, ఆరు వేల రూపాయలు మాత్రమే ఇవ్వగలిగాం అనేసి మనం అనే సమాచారాన్ని స్పష్టంగా సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి మంత్రివర్యులు తీసుకువెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. కాబట్టి మెడికల్ అధికారుల లోపం వలన అనేక మంది అన్యాయంగా ఈ యొక్క పదిహేను వేల రూపాయలు పెన్షన్ పొందుతున్నారనేది వాస్తవం. అయినా దాన్ని నిర్ధారించవలసిన అవసరం రాష్ట్ర ప్రభుత్వానికి ఎంతైనా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా దాన్ని చేయండి.